ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు. ప్రోమోలోకి వెళ్తే లక్కీ నిద్రపోతూ ఉంటుంది. పక్కనే మిత్ర కూర్చుని ఉంటాడు. ఇక మిత్ర ఫోన్కి వీడియో కాల్ చేస్తాడు అర్జున్. హాయ్ అంకుల్, లక్కీ భోజనం చేసిందా అనగానే ఆ చేసింది అని చెప్పి ఫోన్ వెంటనే కట్ చేసేస్తాడు. ఇక మళ్ళీ వీడియో కాల్ చేస్తాడు అర్జున్. అంకుల్ లక్కీ టాబ్లెట్ వేసుకుందా అని చెప్పి మళ్ళీ ఈసారి అడుగుతాడు. ఆ వేసుకుంది అని చెప్పి మళ్ళీ ఫోన్ పెట్టేస్తాడు. ఇక మళ్ళీ థర్డ్ టైం వీడియో కాల్ చేస్తాడనమాట అర్జున్. ఇక మిత్ర ఫోన్ లిఫ్ట్ చేసి అసలు నీ బాధ ఏంట్రా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జున్ను, ఏంటంకుల్ మీకు కోపం తప్ప వేరే ఎమోషన్ తెలీదా, నేను ఫోన్ చేసింది లక్కీతో మాట్లాడడానికి అని చెప్పి జున్ను అంటూ ఉంటే అప్పుడు మిత్ర, తను నిద్రపోతుంది, నిద్రపోతున్న లక్కీ ఎలా మాట్లాడుతుంది నీతో అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటే ఇక పక్కనే ఉన్న లక్కీకి మెలకు వస్తుంది. నేను లేచానుగా నాన్న అని చెప్పి ఇక లక్కీ అన్నంతోని హాయ్ బ్రో అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటారు లక్కీ అలాగే జున్ను. ఇక ఈలోపు జున్ను దగ్గరికి అర్జున్ అలాగే లక్ష్మి వస్తారనమాట. ఇక అప్పుడు లక్ష్మి రావడంతో అమ్మొచ్చిందా అని చెప్పి లక్కీ అడగడంతో అమ్మతో మాట్లాడతావా మాట్లాడు అని చెప్పి జున్ను ఫోన్ ఇస్తాడనమాట లక్ష్మికి. ఇక లక్ష్మి ఫోన్ తీసుకొని వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అటు ఆపోజిట్లో ఉన్న మిత్ర గమనిస్తాడు. అంటే ఇప్పుడు అర్జున్ వాళ్ళ వైఫ్ జున్ను వాళ్ళ మదర్తో మాట్లాడుతుంది కదా లక్కీ, ఒకసారి ఆవిడ ఎలా ఉంటుందో చూడాలి అన్నట్టుగా మిత్ర చూడబోతూ ఉంటాడు. మరి చూస్తాడా, మరి ఇంకేదైనా ట్విస్ట్ ఉంటుందో కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది.